పేరు వినోద్ కుమార్ అన్న.
వినోద్ కుమార్.
ఆ, అయితే నా ప్రశ్న వచ్చేసి, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు కదా, మరి మనిషి పాపం చేయకుండా దేవుడు ఆపొచ్చు కదా?
ఓకే,
నా ప్రశ్నకు సమాధానం చెప్పగలరని అనన్ మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
వెరీ గుడ్ అన్న, సంతోషం సంతోషం సంతోషం. ప్లీజ్ ఇడా. రైట్. దేవుడికి లిమిట్స్ లేవు కదా. దేవుడికి ఇది చెయ్యగలడు అది చెయ్యలేడు అనేది ఆయన దగ్గర లేదు కదా. మరి అలాంటప్పుడు మనిషి అన్నవాడిని పాపమే చెయ్యని వాడిగా దేవుడు సృష్టించవచ్చు కదా? అది ప్రశ్న. నేను ప్రశ్న అడుగుతానన్నా, అతనికే కాదు మీ అందరికి కూడా అడుగుతున్నా నేను. సింపుల్ ప్రశ్నే, పెద్దగేమి బుర్రబద్దలు కొట్టుకోవాల్సిన పని ఏమీ లేదు. మీకు తెలిసిన ఆన్సర్ సింపుల్గా చెప్పాను నాకు, రైట్? సరే, దేవుడికి పరిమితులు లేవు, ఆయనకు అన్నీ సాధ్యమే కదా. ఆ వచనాన్ని బట్టి ఆయన ఏదైనా చేయొచ్చని మనం భావిస్తున్నాం కదా. అయితే నా ప్రశ్న ఏంటంటే, మీకు దేవుడు తాను కూడా ఎత్తలేనంత బరువైన రాయిని చెయ్యగలడా? ఏనాన్న వినోద్, నీకు తెలిసిన ఆన్సర్ చెప్పు.
చేయగలడన్నా?
చేయగలడు.
గలడు.
ఏం చేయగలడు? దేవుడు తాను కూడా ఎత్తలేనంత, దేవుడు తాను మొయ్యలేనంత బరువైన రాయిని చెయ్యగలడా అంటే ఎస్ he can do అని చెప్తున్నారు సమాధానం.
ఎత్తలేని.
అవును, ఆయన చేయగలడని చెప్తున్నారు. సరే రైట్, కాసేపు ఆలోచిద్దాం. అంటే తాను చేసిన రాయిని తనే ఎత్తలేకపోతే ఆయనకు అసాధ్యమైంది ఉందా లేదా? ఆలోచించండి. ఎత్తలేని వాడిగా ఉన్నాడు కాబట్టి ఆయన పరిమితులు గలవాడిగా కనపడుతున్నాడు. సరే, ఎత్తగలడు అని చెప్తున్నారు కదా. తను ఎత్తలేని రాయిని ఆయనే చేసుకుని ఆయనే ఎత్తే ఎత్తే అంటే ఎత్తలేని రాయిని చెయ్యలేని వాడిగా మరలా దేవుడికి పరిమితులు కనపడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఎత్తలేకపోతే ఎత్తలేకపోయినందుకు గాను ఆయనకు పరిమితులు ఉన్నాయని మనం ఖచ్చితంగా ఒప్పుకోవాలి. ఎత్తితే ఎత్తలేని రాయిని చెయ్యలేని వాడిగా దేవుడికి పరిమితులు కనపడుతున్నాయి. కొన్ని కొన్ని ప్రశ్నలు ఎలా ఉంటాయంటేనండి చాలా సింపుల్గా ఉంటాయండి, కానీ మనం అనుకున్నంత సింపుల్ ఏం కాదు. ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి మీరు ప్రశ్న వేయండి, దేవా నీకు అన్నీ సాధ్యమే కదా, నాకు ఒక లీటర్ యాపిల్ కాయలు ఇస్తారా అని అడగండి. లీటర్ యాపిల్ పళ్ళని దేవుడు ఇస్తాడా? అసలు ముందు నువ్వు అడిగిన ప్రశ్నే తప్పు. లీటర్ యాపిల్ పళ్ళు ఏంది చిరాగ్గానా? లీటర్ పాలు ఇమ్మంటే ఇస్తాడు, లీటర్ పెట్రోల్ ఇమ్మంటే ఇస్తాడు, లీటర్ యాపిల్ పళ్ళు ఏంటి? సో నువ్వు లీటర్ యాపిల్ పళ్ళు ఇవ్వలేవు కాబట్టి దేవా నీకు కూడా అసాధ్యమైంది ఉంది అని అనొచ్చునా మనం? అని అనొచ్చునా? ప్రశ్న తప్ప దేవుడు తప్ప చెప్పండి, మీరు చెప్పండి పర్లేదు.
ప్రశ్నే తప్పు. రెండోది ఇంకో రకంగా అడుగుదాం, దేవా నీకు అన్నీ సాధ్యమే కదా, నాకు ఒక అర డజను పాలు దేవా అని అడగండి, ఇస్తాడా? మీరు చెప్పండి, ఏనాన్న వినోదిస్తాడా? కూర్చో కూర్చో చాలు. అర డజను పాలు ఇటు ఏంటి అసలు? పాలు ఏ లెక్కలో ఇస్తారు చెప్పండి? లీటర్ లెక్కల్లో ఇస్తారు, డజన్ లెక్కలో ఇవ్వరు. అంటే మనం అడుగుతున్న ప్రతి పనికి మాలిన ప్రశ్నని దేవుణ్ణి అడిగేసి ఆ దేవుడు చేస్తాడా చేయడాన్ని, చేయకపోతే ఆయన ఏదో అసాధ్యుడని అనుకోవటం, ఆయనకి పరిమితులు ఉన్నాయని అనుకోవటం ఎవరి మూర్ఖత్వం అయిద్ది? మన మూర్ఖత్వం అవుతుంది. దేవుడికి పరిమితులు ఉన్నాయి. ఆ పరిమితులు ఎవడో గీసిన పరిమితులు కావు మళ్ళా అవి. తనంతట తానే నియమబద్ధుడు ఆయన. అంటే తనే ఒక గీతను తనకే గీసుకున్నాడు, ఎవడో వచ్చి గీసింది కాదు. ఆ గీత, ఆ పరిమితి ఆయన తనకు తానే పెట్టుకున్నాడు. అది కూడా ఎందుకు పెట్టుకున్నాడు అంటే చేతగాక పెట్టుకోవాలా, అది తన పరిశుద్ధతని, నిబద్ధతని, నిజాయితీతనాన్ని, నిఖచ్చితత్వాన్ని తెలియజేయటానికి పెట్టుకున్నాడు ఆ పరిమితులు ఆయన. ఆ పరిమితుల్ని మనం చెరిపి నువ్వు ఏదైనా చేయగలవు కదా, నువ్వు చేసేయంటే మరి లెక్కన దేవుడు పాపం కూడా చేయగలడు కదా, మరి నువ్వు చేసేయంటే ఆయన చేయకపోతే ఆయన అసాధ్యుడని, అసాధ్యమైంది ఉందని మనం చెప్పటానికి వీలు పడదు. కాబట్టి ముందు మన ప్రశ్నల యొక్క లోపాలు గమనించాలి. ఫస్ట్ ఫస్ట్ ఏం గమనించాలి? మన ప్రశ్నలలోని లోపాలు. అలానే ఇప్పుడు దీనికి దానికి ఏం సంబంధం అండి అంటే అసలు సంబంధం అక్కడే ఉంది. విషయం ఏంటంటే పాపం చెయ్యకుండా దేవుడు మనిషిని సృష్టించవచ్చు కదా అని అంటే ఇక్కడే ఒకదానికొకటి వైరుధ్యంగా ఉన్నాయండి. ఇప్పుడు నేను అడిగినట్టుగానే అరడజను పాలు, లీటర్ యాపిల్ కాయలు ఎంత కామెడీయో, మనిషిని పాపం చెయ్యలేని వాడిగా దేవుడు సృష్టించవచ్చు కదా అన్నది కూడా అంతే కామెడీ కాదే. మీకు అర్థమైంది, ఇది మీకు అర్థం కాలేదు అంతే. ఎందుకంటే మీకు విషయం చెప్పమంటారా, దేవుడు స్వతంత్ర జీవులను తయారు చేయాలనుకున్నాడా, దాసుల్ని బానిసల్ని తయారు చేయాలనుకున్నాడా దేవుడు? చెప్పండి మీరు. ఆదాంతో ఏమన్నాడు? సమస్త భూమిని అనగా ఆకాశ పక్షులని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువుని, సముద్రములోని చేపలని, వాటి చేత నువ్వు ఏలబడుదువుగాక అన్నాడా, ఏలుదువుగాక అన్నాడా? ఏలేవాడంటే ఎవరు? రాజు. రాజంటేనే ఎవరు? స్వతంత్రత కలిగిన వాడు అని అర్థం. స్వతంత్రత అంటే ఏంటో ముందు మనకు అర్థం తెలియాలండి. స్వతంత్రత స్వతంత్రత అంటే అర్థం ఏంటో తెలియాలి. స్వ అనగా నా, నా తంత్రము అనగా ఉపాయము, తెలివి. అంటే మన సొంత తెలివితేటలతో మంచిని చేస్తూ చెడును విసర్జిస్తూ మనుగడను కొనసాగించటమే స్వతంత్రత. ఇప్పుడు దేవుడు మనుషుల్ని స్వతంత్ర జీవులుగా తయారు చేశాడట. ఎలా చేశాడట మనల్ని?
స్వతంత్రం ఇచ్చాడట, స్వతంత్రులుగా చేసి ఉన్నాడట. మనిషి పుట్టుకతో స్వతంత్రుడే, ఆదామవ్వలు ఇరువురు స్వతంత్రులే. అయితే పాపం అనే బానిసలుగా మారిపోయింది ఎప్పుడంటే దేవుడి ఆజ్ఞ అతిక్రమించిన తర్వాత. అంటే ఆదామవ్వలు ఏ స్వతంత్రత పరిస్థితుల్లో ఉన్నారో యేసు ఆ స్వతంత్రతను తిరిగిచ్చాడు మనకి. అంటే మనిషి పుట్టినప్పుడు ఎలాంటి వాడట బైబిల్ చెప్తుంది? స్వతంత్రము, అంటే తన సొంత తెలివితేటలతో బ్రతికే గొప్ప స్వేచ్ఛాజీవులుగా దేవుడు మనల్ని తయారు చేశాడండి. మీరు ఆలోచించండి, ఇప్పుడు ఒకసారి దేవుడు కనుక మనకి ప్రోగ్రామ్ చేశాడు అనుకోండి, ప్రోగ్రామ్ రోబో అంటే తెలుసా అండి మీకు? రోబోట్ అంటే తెలుసా? ఏం లేదండి, సింపుల్ అండి. పాపం చేయలేని వాడిగా దేవుడు మనిషిని చేయాలంటే సింపుల్, రోబోట్లను చేస్తే అయిపోద్ది. మనందరం మరమనుషులుగా ఉంటే పాపం చేయమేక మనం. రోబోట్లు తెలుసా? రోబోట్లు తెలుసా అమ్మ? చూసారా? సినిమాలు కూడా వచ్చినాయి కదా రోబో మీద, హ్యూమనాయిడ్ రోబోట్స్. రోబోట్లు ఎలాంటివి అంటే నువ్వు కూర్చో అంటే కూర్చుంటాయి, నుంచో అంటే నుంచుంటాయి, పరిగెత్తంటే పరిగెడతాయి, పనుకో అంటే పనుకుంటాయి. వాటి జీవితం బాగుందా, మన జీవితం బాగుందా? నిజం చెప్పండి మీరు. మీరు మరో జన్మంటూ ఉంటే మనిషిగా పుట్టాలని కోరుకుంటారా, రోబోగా పుట్టాలని కోరుకుంటారా? చెప్పండి మీరు. లేదండి బాబులో రోబోలా పుట్టాలని ఉందని ఎవడైనా కోరుకుంటాడా? ఎవరు కూడా వచ్చే జన్మంటూ ఉంటే మనిషిగా పుట్టాలనే కోరుకుంటాం తప్ప మళ్ళీ రోబోగా పుట్టాలని ఎవడు కోరుకోం. ఎందుకు? ఎందుకట? ఎందుకంటే దానికి ఏమీ లేదు, స్వేచ్ఛ లేదు, స్వతంత్రత లేదు, అదొక బానిస. అసలు రోబో అనే పదానికి అర్థమే బానిస. రోబో, రొబాటా అంటారండి దాన్ని. రొబోటా అంటే అర్థం ఏంటంటే అదొక జర్మన్ వాడది రొబోటా. జర్మన్ భాషలో రొబోటా అంటే దాసుడు, పని మనిషి అని అర్థం. ఇప్పుడు మనం రోబోలమైపోతాం. పాపం చేయలేని వాడిగా సృష్టించాలంటే ఏం లేదు, నీ మైండ్లో ప్రోగ్రామ్ పెడితే చలరే, నువ్వు పాపం చేయకూడదు, ఓ చిప్పు తీసుకొచ్చి మన బుర్రలో పెడితే అయిపోద్ది. ఆ చిప్పు ఎప్పుడైతే మన బుర్రలో పడితే ఆ రోజు నుంచి మనల్ని మానీషి అని పిలవకూడదు. ఇక ఏం పిలవాలి? మారా మానీషి అని పిలవాలి ఇక అంతే. మరి నువ్వే చెప్తున్నావాయా నాకు వచ్చే జన్మంటూ ఉంటే మర మనిషిగా కాదు మళ్ళీ మనిషిగా పుట్టాలని అంటే నీకు మానవ జీవితం బాగానే ఉంది, దానికంటే ఘనంగానే ఉంది. మనలో ఎవరు రోబోట్లుగా పుట్టాలనుకో, మనుషులుగానే పుట్టాలనుకుంటాం. మరి పాపం చెయ్యలేని వాడిగా సృష్టించాలంటే నీ మైండ్లో చిప్పు పెట్టాలి. ఆదాం మైండ్లో చిప్పు పెట్టాలి. ఆదాము ఇదిగో నువ్వు ఇవన్నీ చేయకూడదు, డ్రర్ర చిప్పు పెట్టేస్తాడు. ఇవన్నీ చేయాలి, డ్రర్ర ఇంకో చిప్పు పెట్టేస్తాడు. ఇక నువ్వేమైపోతావు అంటే రోబో టైప్లో తిరుగుతుంటాడు ఇక ఆదాం. ఇక ఏమీ చేయడానికి వీల్లేదు, ఇష్టమైంది తినటానికి వీల్లేదు, నోరు మూసుకోవడం, పనుకోవడం, ఛార్జింగ్ పెట్టుకోవడం, స్విచ్ ఆన్ చేసుకోవడం.
సింపుల్ అండి. దేవుడు పాపం చేయలేని వాడిగా మనిషిని సృష్టించాలంటే సింపుల్, ఎందుకంటే రోబోగా చేస్తాడు అంతే, ఏముంటుందాడా? కానీ దేవుడు రోబోలుగా చేయాలనుకోలా. కీలు బొమ్మగా ఎవ్వరు ఉండాలని కోరుకోరండి ప్రపంచంలో, స్వతంత్రంగా ఉండాలని కోరుకుంటారు. మరి అదే కదా దేవుడు నీకు ఇచ్చింది, అదే కదా దేవుడు నీకు ఇచ్చింది. ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటే, దేవుడు మనిషిని స్వతంత్ర జీవిగా సృష్టించాడు. ఏం పాటించాలో ఏం పాటించకూడదో మన ముందు పెట్టేశాడు. నిజంగా దేవుడు మన నుంచి ఏం కోరుకున్నాడో తెలుసా? మన ఇష్టం చొప్పున మంచి జరిగించటానికి ఆయన సిద్ధపడ్డాడు. ఫిలోమోనుకు పత్రికను రాసి అపోస్తలుడైన పౌలు చాలా అద్భుతమైన మాట చెప్తాడండి. చిన్న ఒకసారి ఫిలోమోనుకు రాసినటువంటి పత్రిక పద్నాలుగు వచనం తీయండి, ఒకే ఒక అధ్యాయం ఉంటుంది. ఫిలోమోను ఉపకారము బలవంతము చేసినట్టు కాక, ఎలా ఉండకూడదు? బలవంతంగా ఫిలోమోన్ ఆ దొంగను క్షమించో అని నేను అన్నానని బలవంతంగా సర్లే క్షమించేస్తున్నాలే పో అని బలవంతంగా క్షమించొద్దురా ఫిలోమోనా. బలవంతము చేత కాక స్వేచ్ఛాపూర్వకముగా, అంటే నేనేదో ఆజ్ఞాపించానని నువ్వు క్షమించొద్దు. దేవుడు అది కోరుకోవట్లా. బలవంతంగా ఆయనకు లోబడమని దేవుడు కోరుకోవట్లా. తప్పక క్షమించమని దేవుడు మనల్ని ఆశించట్లా మన నుంచి. ఆయన మన నుంచి ఏం ఆశిస్తున్నాడో తెలుసా? బలవంతంగా రోబోల్లాగా ఇష్టం లేకపోయినా మన చేత పని చేపించుకోవటానికి మన దేవుడు ఇష్టపడట్లా. బలవంతమైనట్టుగాక స్వేచ్ఛగా. ఎలా? స్వేచ్ఛాపూర్వకముగా అంటే నేనేదో చెప్పాననొద్దు, నేనేదో చెప్పానని నువ్వు ఎప్పుడు చేయొద్దు. ఒకసారి నువ్వు కూడా ఆలోచించు, స్వేచ్ఛగా ఒక నిర్ణయం తీసుకో. స్వేచ్ఛాపూర్వకముగా ఉండవలెను. ఎలా ఉండాలట? స్వేచ్ఛగా ఉండాలి నీ క్షమాపణ. అంటే దేవుడు మన నుంచి బలవంతాన్ని కోరుకుంటున్నాడు, స్వేచ్ఛన స్వేచ్ఛని కోరుకుంటున్నాడు. ఇంకా ఇంకా ఏమన్నాడండి? నీ సమ్మతి లేక అంటే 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 నీ సమ్మతి లేక అంటే నీ పర్మిషన్ లేకుండా, నీకు ఇష్టం లేకుండా, నీకు ఇష్టం లేకుండా ఏమీ చేయటం నాకు ఇష్టం లేదు. సేమ్ దేవుడు ఇదేనండి మనుషుల నుంచి కోరుకుంది. ఆదామవలారా, నేను ప్రోగ్రామ్ చేసి పెట్టేయగలను, మీరు నన్ను ప్రేమించాలి, మీరు నన్ను ఖచ్చితంగా తిరిగి ప్రేమించాలని ప్రోగ్రామ్ చేసి పెట్టేయచ్చును. చ నాకు అలా పని మనుషుల్లో మిమ్మల్ని చూస్తాం ఇష్టం లేదు, మర మనుషుల్లా మిమ్మల్ని చూస్తాం నాకు ఇష్టం లేదు, రోబోట్లలాగా మిమ్మల్ని చూస్తాం నాకు ఇష్టం లేదు. Your my children, మీరు నా పిల్లలు. స్వేచ్ఛాపూర్వకముగా నిర్ణయాలు తీసుకోవాలి మీరు. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అనుకోండి, మీరు నా మిమ్మల్ని నా ఇంటికి పిలుస్తా, ఇంటికి పిలిచి పంచభక్ష పరవాణాలు పెడతా.
ఈ ఐదు రకాల పక్షాలు మీ ముందు పెడతా. ఇప్పుడు మీకు ఆప్షన్ ఇస్తున్నా, మీ ఇష్టం అండి, మీ ఇష్టమైంది తినండి అన్న. దీన్ని ప్రేమ అంటారా? జాగ్రత్తగా వినండి. లేదంటే మిమ్మల్ని ఇంటికి తీసుకురాగానే ఆవకాయ పచ్చడి నేనే చేత్తో కలిపి మిమ్మల్ని బలవంతంగా జుట్టు పట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గర లాక్కొచ్చి నోరు తెరవరా అని చెప్పి ఆ నోట్లో మొత్తం ఎంత ముద్ద కుక్కాను అనుకోండి, ఎర్రటి కారం ముద్ద, దీన్ని ప్రేమ అంటారా చెప్పండి? మీరు చెప్పండి, దేన్ని ప్రేమ అంటారు? ఇష్టమైంది తిను అనేదాన్ని ప్రేమ అంటారా? లేదు నేనే పెట్టిందే నువ్వు తినరా, నోరు మూసుకొని నీ కుక్కుతా, నువ్వు నా దగ్గరికి రా, ఎంత తినాలో ఏం తినాలో కూడా నేనే చెప్తానని చెప్పి బలవంతంగా ఆవకాయ బుద్ద బాగా ఎర్రటి గొడ్డు కారం వేసి కలిపి నీ నోట్లో కుక్కితే పీకల దాకా దాన్ని ప్రేమ అంటావో చెప్పు. ఏదంటా ప్రేమ? రెండింటిని సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉన్నప్పుడే దాన్ని ఏమంటాం మనం? ఆప్షన్ అంటాం. మీ ముందు పెట్టానండి, మీ ముందు రెండు చేతులు పెట్టా, అరే దీంతో ఒకటి అనుకున్నా దీంతో ఒకటి, నీ ఇష్టమైన సెలెక్ట్ చేసుకోరా అని చెప్పా. అప్పుడు మీరు ఏం ఏం సెలెక్ట్ చేసుకోవాలి? అయితే చూపుడు వేలు, లేదంటే మధ్యస్థ వేలు. అలా కాకుండా ఒకటే పెట్టి అరే నీ ఇష్టమైన సెలెక్ట్ చేసుకోరంటే అట్టుండిద్ది? మీరు చెప్పండి. ఒకేలే పెట్టేసి అరే నీ ఇష్టం రా, నీ ఇష్టమైన వేలు సెలెక్ట్ చేసుకోపోరా, నువ్వు అడిగింది ఇత్తపోరా అని ఒకటే పెడితే ఏమంటాడు వాడు? అన్న నువ్వు పెట్టిందే ఒకటి, మళ్ళీ నీ ఇష్టం ఏంటి మధ్యలో? ఒకటే పెట్టి ఇదే చేయమంటే అది కుదరదు. ఆప్షన్స్ పెట్టాలి, అప్పుడు నీ ఇష్టమైన సెలెక్ట్ చేసుకోమని చెప్పాలి. నాన్న బట్టల షాప్కి వెళ్తాడు, నీ ఇష్టమైన సెలెక్ట్ చేసుకోవాలని చెప్తాడు. అలా కాకుండా ఒక తెల్ల చొక్కా వేసి అక్కడే ఇంకా ఏమి వేయకుండా నీ ఇష్టమైన చొక్కా తీసుకోరంటే, నాన్న నీకేమైనా పిచ్చి పట్టిందా అంటాం. నాన్న ఒక మాట చెప్పు, తీసుకుంటే తీసుకోరా, ఇదే నోరు మూసుకుని అని చెప్పు, లేదంటే నీ ఇష్ట ప్రకారం అని చెప్పు. అంతేకాని ఏసు ఒకటి నీ ఇష్ట ప్రకారం అని చెప్పక నాన్న నువ్వే అంటావు. దేవుడు కూడా అంతే, దేవా చెప్తే స్వతంత్రులమని చెప్పు, లేదంటే బానిసలమని చెప్పు. అలా కాకుండా పాపం చేయలేని స్వతంత్రులుగా అంటే అది ఎట్ట కుదిరిద్ది? ఇందాక నేను చెప్పినట్లు ఉంటుంది కామెడీగా. కాబట్టి దేవుడు అందుకనే అలాంటి ఆప్షన్ ఆయన ఎంచుకొనా లేదు. కాబట్టి దేవుడు మనిషిని స్వేచ్ఛాజీవులుగా చేయాలనుకున్నాడు కాబట్టే మనకు ఆప్షన్ ఇచ్చాడు. ఆప్షన్ ఇచ్చాడనంటే కేవలం పాపం చేయకుండా ఆ సిస్టాన్ని ఆఫ్ చేస్తే అది ఆప్షన్ అవ్వదు. కాబట్టి దేవుడు మనిషిని పాపం చెయ్యలేని వాణిగా సృష్టించవచ్చు కదా అంటే సింపుల్, సృష్టించవచ్చు. కానీ ఆ రోజు మనల్ని మనుషులని అంటానికి కుదరదు, బానిసలు రోబోలు అనాలి.